దూడలకు మేత వేయమంటే బాటికంటే ముందే నువ్వు పెక్కుతున్నావా ఆకలేస్తుంది దరిద్రుడికి ఆకలి ఎక్కువ నిర్భాగ్యుడికి నిద్ర ఎక్కువని ఊరికే అంటారా పని పాట చేయకుండా ఉంటే ఆకలి ఎక్కువ వేస్తుంది అయ్యయ్యో తప్పక పాపం పరిచివాడు అందులోనూ ఆకలేస్తుందన్నప్పుడు తిట్టకూడదు రాంబాబు అక్కలేస్తుంది అక్కన్నా అయ్యయ్యో నీలాంటి వాడు తినే చోట ఇది తిందువు కడుపు నిండా తిందువు గాని చూడు ఈ చెక్కు మీద చిన్న సంతకం పెట్టు ఏం లేదు అక్క నేను షాపింగ్ వెళ్తున్నాం పాతికి పెద్ద పెద్ద ఎక్కువేం కాదు అందులో నా తోట ఐదు వేలు కలిపావు ఓయ్ నీకెందుకో ఎందుక మూడు నామాల వాళ్ళు చూసి గుండు కొట్టించి ముడుపు చెల్లించుకోవాలి ఆహా గుండుకు బొడ్డు మల్లెలని తల మీద ఏమైనా ఉంటేగా తల్లిదాలు ఇవ్వడానికి కనకరావు అన్ని కలిపాయా సరే కన్నా నువ్వు సంతకం పెట్టి పెట్టు పెట్టరా సంతకం ఎంత ముద్దుగా ఉందో అవును నువ్వు అన్నం తినాలి కదా కన్నా కూర్చో తిను మట్లో పడిన నేను అయ్యో అలా అనకూడ కన్నా తప్పు అన్నం పరబ్రహ్మ స్వరూపం రుత్తు తిరుతున్నా నన్ను కొట్టరా నీకు దండం పెడతాను ఇవాళ అమ్మా నాన్న చనిపోయిన రోజు వాళ్ళు సంపాదించి పెట్టిన ఆస్తి అంతస్తూ ఉన్నా వాళ్ళ పేరును ఎవరికి పెట్టడన్నం పెట్టే శక్తి నాకు లేకపోయింది నా మీదున్న ప్రేమతో వాళ్ళ ఆత్మలు నన్ను చూడటానికి వస్తాయి నన్ను కొడితే కన్నవాళ్లుగా వాళ్ళు కన్నీళ్లు పెడతారు మీరేం చేయమంటే చేస్తున్నాను ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడుతున్నాను మీరు ఆ బంగ్లా గదుల్లో ఉండి నన్ను ఈ పశువుల తాతలో ఉండమన్నారు ఉన్నాను అంతేకాని ఈ పేరకొప్పలో పడిన అన్నం మాత్రం తెరబరకండి ఏం ఖుషావురాస్కెల్ పశువుని పాకలో కాకపోతే బంగాళాలో పెడతాననుకున్నావా మళ్ళీ నాకెప్పుడైనా ఎదురు చెప్పావో తాం జాగ్రత్త కూత పట్టింది మనం జాగ్రత్తగా ఉండాలి కోత వేయకుండా కేకలు నొక్కిస్తే మనకేం పర్వాలేదు హద్ది మీరితే ఏ కీలు కాకీలు విరిచే శక్తి మనకుంది పదండి ఏమిటండి అమ్మో వాళ్ళు రాక్షసులు వాళ్ళ సంగతికి తెలియదు తెలీదు నువ్వేనా భయపడతావు నేనా భయమా చీపురు కట్టతో సింహాన్ని చంపింది మా నాయనమ్మ ఆ రక్తం మనది నేనే గనక ఆ ఇంట్లో ఉంటే వాళ్ళందరినీ చెడుగుడు ఆడించేస్తాను చెడుగుడు ఆడుకోవచ్చు ఆయలు చాలా పెద్దదే కానీ వాళ్ళని చూస్తే నాకు భయం దానికండి భయపడితే పిల్లైనా బెదిరిస్తుంది నువ్వే రాసా అంటే అరే తలుపులు ఎవరేసారు అమ్మో నాకు భయం వేస్తుందండి ఏమండి తలుపు తీయండి రాంబాబు కనబడటం లేదురా నీకెమైనా కనబడ్డా ఏం కనబడ్డా లేదక్క ఎక్కడ పోయా వాళ్ళ లేకపోతే చిక్కుల మీద సంతకాలకి ఇబ్బందే అదే కదా నాకు తెలుసు ఈ జగన్నాథం లెక్క కట్టాడంటే వాడు ఏ దిక్కును ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో ఏ కోణంలో ఉన్నాడో నిలబడున్నాడు కూచున్నాడు పడుకున్నాడో కూడా చెప్పేగా అయితే త్వరగా చెప్పవయ్యా వాడు ఓ గజం అటు ఇటుగా ఆరు మైళ్ళ ముప్పాతికి ఫర్లాంగుల దూరంలో ఉన్నాడు ఇప్పుడే కార్లో వెళదాం కష్టం మా దరణ్యం అరణ్యం అయితే చీల్చుకు వెళదాం కష్టం ఇష్టం అన్నా అంటే నేను కాస్త ఎక్కించేస్తాను జాగ్రత్త సరిగ్గా చెప్పు నిజంగా కష్టమయ్యా అతని జాతకం ప్రకారం అతని పాటికి చచ్చిపోయి ఉండాలా అవునమ్మా చచ్చి తీరాలి ఎవరా నువ్వు చూసి మా ఇంట్లో చేరి పరువు తీస్తావామిటండి ఇది నా ఇంట్లో తంతున్నారని ఇక్కడికి వస్తే ఇక్కడ తనులే నేను ఆత్మహత్య చేసుకోవడమే మంచిది నేను అప్పుడే చచ్చిపోతానంటే నువ్వే వెళ్ళలేదు ఇంట్లో వాళ్ళ బాధలు పడలేక ఆత్మహత్య చేసుకుంటుంటే నేనే తీసుకొచ్చాను అవును బావా ఇంకోసారి నా కోసం మీరు దెబ్బలాడుకోవద్దు నేను చచ్చిపోతాండి అక్కడే ఉంటుంది నా తాడు అక్కడే ఉంటుంది వస్తానండి ఇదిగో లక్ష్మి మళ్ళీ చెప్తున్నా ఈసారి నన్ను కాపాడద్దు అన్నయ్య ఆయన వెళ్ళిపోతున్నారు అన్నయ్య వెళ్ళిపోని చచ్చిపోతారేమో ఆయనకి ఏదైనా అయితే నా గుండె ఆగిపోతుంది లక్ష్మి అవునన్నయ్యా నువ్వు తెలుసో తెలియకో ఆయన్ని బాబా అని పిలిచావు అదే నిజం చేయకూడదా ఏమిటి లక్ష్మి నువ్వు అనేది ఎక్కడ ఎక్కడుంటాడో మనకు తెలియదు ఒక్క రోజులో నువ్వు ఆ ఒక్క రోజులోనే అతను ఏమిటో నాకు అర్థమైందన్నయ్య నీకు ఇష్టమే కాదా చెప్పు నీ ఇష్టమేనమ్మా నీకు అయితేనే నాకు ఇష్టమేనమ్మా కానీ ఇప్పుడు అతను ఎక్కడున్నాడో ఏమిటో ఇదిగో ఇక్కడే ఉన్నాను బావా పురోహితులు తెచ్చుకోమట్టవాంబాబు గారు పొరుగురు పొత్తుమైన శేఖర్లు ఆయన చెల్లెని పెళ్లి చేసుకుంటున్నాడు నా కడతోనే చూసాను జగన్నాథం ఏమన్నావు చచ్చిపోయి ఉండాలా చావు పెళ్లి రెండింటికి వెళ్ళాలంటాం వేధవ సమర్థింపులు నువ్వును ఇదిగా మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి దోశాలు చెప్పావంటే నోరు కుట్టేస్తాను జాగ్రత్త పలక అర్జెంట్ గా వెళ్ళి నువ్వెందుకు వాళ్ళ శ్వాభనానికి ముహూర్తం పెట్టాలి వస్తున్నారు దగ్గరకు వస్తున్నారు ఇంతమంది బలగా ఉండగా ఏమిట్రా పెళ్లి అమ్మాయి ఎవరు లక్ష్మి లక్ష్మిని చెప్పలేదు ఈవిడే మాత ఆయన మాత తమ్ముడు నమస్కారం చూడు నాయన నువ్వు ఇంట్లో నుంచి వచ్చినప్పటి నుంచి ఇల్లంతా చీకటైపోయింది అనుకో ఏంట కరెంట్ కట్ అదిగో చేశావాట్లే కరివైపోయాయి రాంబాబు నీలాంటి ఇలాంటి కోటీశ్వరుడు పెళ్లి ఇలా రోడ్డు మీద జరగడం సరే సరే జరిగింది ఏదో జరిగిపోయింది మన ఇంటికి పోదాం పద మిగతా తత్తంగం అంతా మన ఇంట్లో నేను ఘనంగా చేయిస్తాను నేను రాను నేను రాను చూడు బాబు ఏదో చిన్న మాట అన్నా దానికే పౌషం కొద్ది వచ్చేశావు నేను వెతుక్కుంటూ వచ్చాంగా చూడు బాబు నా రాను పెద్దవాళ్ళు అలా పిలుస్తుంటే కాదనకూడదు వెళ్ళి బాబు పెద్ద ఇల్లు సౌకర్యం బాగుంటది నీకు తెలియదమ్మా అది ఇల్లు కాదు పురుల పంజరం నీకేం భయం లేదు నేనున్నానుగా పదండి రండి చూడండి అమ్మా తల్లి తండ్రి అన్ని నేనే పెంచాను చిన్నపిల్ల తెలియకేదైనా తప్పుగా మాట్లాడినా కడుపులో పెట్టుకుంటాను సరేనా నా కూతురు ఒకటిను నీ చెల్లెలు ఒకటినా నువ్వేం భయపడక్కర్లేదు తమ్ముడు అమ్మాయిని చూస్తుంటే లక్ష్మిలా ఉంది కదా మహాలక్ష్మిలా ఉంది మీరేం భయపడకండి అది నేను పెంచుకుంటున్న కోతి రాము అవును అది నా ఫ్రెండ్ రాముడికి ఆంజనేయుడు తోడున్నట్టు అది నాతో పాటు ఉంటుంది ఉంటానండి నమస్తే వెర్రి వెర్రివేధవు తెచ్చుకున్న వరదక్షిణ కోతి వర్షం ఇంట్లో వర్షం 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 వస్తుంది ఇంట్లో వర్షం కాదు బాబు గారు కోతి మీ మీద నీళ్ళు పోసింది కదిల అమ్మాయి గారు మీ కోసం ఎదురు చూస్తున్నారు ఎందుకు ఎందుకాడు బాబు గారు మీకు పెళ్ళైంది ఈ రోజు మీ మొదటి రాత్రి కదా నాకు పెళ్ళైంది కదూ ఈ రోజు మొదటి రాత్రి కదూ ఇదిగో